విధంగా ఈ యుద్ధం ఈ యుద్ధం ఒక గొప్ప ఆశయానికి ఈ యుద్ధం ఒక గొప్ప ఆశయానికి మరోవైపు అహంకారానికి మధ్యలో జరుగుతున్నది. మీకు టైం ఉంటే ఒక రెండు ఉదాహరణలు ఇస్తా మిత్రులారా. ఆశయం అంటే ఎట్లుండాలి? కేసీఆర్ గారి పాలనలో మంత్రి జగదీష్ రెడ్డి గారు అప్పుడు మాకు మినిస్టర్. సో కేసీఆర్ గారి పాలనలో మమత అనే ఒక అమ్మాయి మమత అనే ఒక అమ్మాయి డెంగ్యూ జ్వరంతో మంచాన పడితే ఆనాడు ప్రిన్సిపల్ ఆనాడు ప్రిన్సిపల్ ఈ అమ్మాయి ఆరోగ్యం బాగలేదు, నా వల్ల కాదు అని చెప్పి తల్లిదండ్రులను ఇద్దరిని పిలిపించి వాళ్ళను మీ ఇంటికి తీసుకొని పోండి, మా వల్ల అయితే లేదంటే ఆ తల్లిదండ్రులు అమాయకంగా ఏటూరు నాగారం అడవుల్లోకి తీసుకుపోయి తాయెత్తు కట్టించి జ్వరం బాగైపోతుందని అనుకున్నారు. కానీ ఆ మమత మూడు రోజుల తర్వాత మహాత్మా గాంధీ మెమోరియల్ హాస్పిటల్కి వచ్చి మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో చనిపోయింది. చనిపోతే ఈ విషయం ముఖ్యమంత్రి గారికి చెప్తే, ముఖ్యమంత్రి గారు రివ్యూలో చెప్తే ఈ విషయం ఇంకొకసారి ఏ బిడ్డ కూడా ఈ అన్యాయం జరగకూడదు ప్రవీణ్ అని చెప్పి మీరు మీ మినిస్టర్ ఏం చేస్తారో తెలియదు, పిల్లలందరూ కూడా సజీవంగా ఉండాలి, వాళ్ళకి ఇళ్ళనందుకే మన దగ్గరికి వచ్చిండ్రు, వాళ్ళ ఇళ్లలో తిండి లేనందుకే మన దగ్గరికి వచ్చిండ్రు, ఉండడానికి ఆశ్రయం లేనందుకే మన దగ్గరికి వచ్చిండ్రు, మనం వాళ్ళని మన సొంత బిడ్డలాగా చూసుకోవాలని చెప్తే మేము ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు నడిచే విధంగా మూడున్నర లక్షల మంది బిడ్డలు వాళ్ళ ఆరోగ్యం స్కూల్లో ఉన్నా, కాలేజీలో ఉన్నా, హాస్టల్లో ఉన్నా, ఇంటికి పోయినా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎంత ఎంత డీప్గా పోయినామంటే మేము ముఖ్యమంత్రి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే మేము పిల్లలు ఊర్లలో ఉంటే అమ్మా మీ అమ్మాయికి మూర్ఛ రోగం ఉన్నది, దయచేసి ఎప్టాయిన్ టాబ్లెట్ ఉన్నాయో లేవో ఈ ఎప్టాయిన్ టాబ్లెట్లు మీ బిడ్డ దగ్గరికి పంపిస్తున్నామని మోటార్ సైకిల్ ఇచ్చి ఇళ్లకు పంపించిన మిత్రులారా. అది ఆనాటి పాలన, అది ఆశయంతో కూడిన పాలన. ఇక అహంకారం అయిపోతాం. అహంకార పాలన ఎట్లుంటదయ్యా అంటే భువనగిరి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నాడు బచ్చల కూర శ్రీకాంత్ అనే ఆరవ ఆరవ తరగతి విద్యార్థి, ఆయనతో పాటు ముప్పై మంది విద్యార్థులు ముప్పై మంది విద్యార్థులు విషాహారం తిని హాస్పిటల్ పాలైతే తొమ్మిదో తారీఖు నాడు వాళ్ళ గురించి ఎవడు పట్టించుకోలేదు. వాంతులు విరోచనాలు ముప్పై మందికి. పదో తారీఖు నాడు ఎవడు పట్టించుకోలేదు, పదకొండో తారీఖు నాడు ఎవరు పట్టించుకోలేదు. పన్నెండో తారీఖు నాడు ఆ శ్రీకాంత్ అనే పిల్లగాడు లాస్ట్ బెంచ్లో ఇట్లా పడిపోయి ఉంటే తోటి క్లాస్మేట్స్ అందరు కూడా ఎవరూ లేరని చెప్పి తీసుకొని పోయి మిరకిల్ అని ఒక చిన్న హాస్పిటల్లో భువనగిరిలో పంపిస్తే బీపీ తొంభై నుంచి అరవైకి పడిపోతే అప్పుడు ఆ పిల్లగాన్ని తీసుకుపోయి రెయిన్బోలో పడితే చచ్చిపోయింది. ఆ తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ వచ్చి ఆ బిడ్డ శవాన్ని మోసుకొని పోదామంటే కొట్టి వాళ్ళని పక్కకు పడేసి పోలీసు వాళ్ళు ఆ శవాన్ని తీసుకొని పోయిండ్రు.
ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు ఎందుకు ఈ విధంగా మరణాలు జరుగుతున్నాయి అని అడిగిన పాపాన పోలే. మొత్తం కూడా పరిశోధన చేస్తే కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఆర్ఓ ప్లాంట్, పిల్లలకందరికీ మినరల్ వాటరే ఇవ్వాలని ఇచ్చిన ఆర్ఓ ప్లాంట్ పూర్తిగా శిథిలావస్థలో చేరుకున్న దాని గురించి పట్టించుకున్న నాదుడు కూడా లేడు. పిల్లలు బోరింగ్ నీళ్లు తాగి ఆ రోజు మరి ఇంకా రకరకాల కార్యక్రమాల వల్ల విషాహారానికి గురైనారు. మరి ముఖ్యమంత్రి గారు ఒక్కరిని కూడా పట్టించుకోలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆనాడు సొంత బిడ్డల్లాగా చూసుకున్న పాలన ఆనాడు బీఆర్ఎస్ పాలన, ఈనాడు ప్రజాపాలన పేరుతో పేదల మీద ప్రతీకారం తీర్చుకుంటున్న పాలన మరి ఈరోజు మనకు కనిపిస్తా ఉన్నది. మిత్రులారా, అందుకొరకే మీరు రాకేష్ రెడ్డికి వేయబోయే ఓటు మళ్ళీ ఆనాటి మధురమైన సంక్షేమ పాలన మళ్ళీ మనకు తీసుకొచ్చే అవ-, అవకాశం మనకున్నది మిత్రులారా. ఇకపోతే మీకు రాకేష్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి మరి మనం మేము పోలీసులో ఎవరికైనా ఉద్యోగం వస్తే మేము స్పెషల్ బ్రాంచ్ వాళ్ళని పంపించి వీళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తాం. అంటే వీళ్ళు నిజంగా డిగ్రీ సర్టిఫికేట్ నిజమైందేనా, ఈయన మీద ఏమైనా పోలీస్ కేసులు ఉన్నాయా, ఈయనకేమన్నా మంచి చెడు ఉన్నాయా లేవా, ఏమన్నా అఘాయిత్యాలు చేసిండా, అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే ఉద్యోగం ఇస్తాం. ఇవాళ ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళని అఫిడవిట్ సబ్మిట్ చేయమన్నది, వాళ్ళ బయోడేటా చూడమన్నది. మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు రాకేష్ రెడ్డి అదే విధంగా తీన్మార్ మల్లన్న వాళ్ళిద్దరు కూడా బయోడేటా ఇచ్చిండ్రు. రాకేష్ రెడ్డి బయోడేటా అన్న చెప్పిండో లేదో చెప్పినా రాకేష్ చెప్పినా ఓకే. సో రాకేష్ రెడ్డి ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ, పదో తరగతి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయి ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకర్ గా మారి దాని తర్వాత ఈ దేశంలో అత్యున్నత టెక్నాలజీ కాలేజ్ అయిన బిట్స్ పిలానీలో చదువుకొని అక్కడి నుండి అమెరికా పోయి ఉద్యోగం చేసిండు. బిట్స్ పిలానీ అంటే మీకు ఒక్క విషయం చెప్పాలి, Birla Institute of Technology Sciences ఈ దేశంలో పారిశ్రామిక రంగంలో అత్యంత గొప్ప పేరున్న బిర్లా వాళ్ళు పెట్టిన, రాజస్థాన్లో పెట్టిన Birla Institute of Technology Sciences దేశానికి కేవలం ఒకటే కాలేజ్ ఉంటుండే, ఇప్పుడు రెండైనాయి, ఒకటి హైదరాబాద్లో ఉంది క్యాంపస్. మిత్రులారా, బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్సెస్లో చదివిన వాళ్ళు ఎంత గొప్ప గొప్ప పనులు చేసిండ్రంటే ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తా. మనకు ఈమెయిల్, ఈమెయిల్ అంటే తెలుసుగా మీ అందరికీ. ఈమెయిల్ అంటే తెలవని రోజుల్లోనే సమీర్ భాటియా అనే వ్యక్తి హాట్మెయిల్ డాట్ కామ్ అనే ఒక సంస్థను సృష్టించి దాన్ని నాలుగు వందల మిలియన్ డాలర్లకు మరి బిల్ గేట్స్ అమ్మిన వ్యక్తి ఆ బిట్స్ పిలానీ కాలేజ్ నుంచే వచ్చిండు. అదేవిధంగా మీకు రెడ్ బస్ డాట్ ఇన్ అని పేరు ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు మీరు ఆర్టీసీ బస్సులను ఎట్లా బుక్ చేస్తారు? టికెట్ ఎట్లా బుక్ చేస్తారు? అభి బస్ లేకపోతే red bus, correct? Red bus dot in, red bus dot in తయారు చేసిన వ్యక్తి కో ఫౌండర్ ఎవరయ్యా అంటే ఫణీంద్ర సమా.
కేటీఆర్ గారికి కూడా తెలుసు, ఆయన మన తెలంగాణ చీఫ్ ఇన్నోవేషన్ ఆఫీసర్గా పనిచేసిండు. ఫణీంద్ర సమా కూడా మరి బిట్స్ పిలాని స్టూడెంటే. అదేవిధంగా మీరు స్విగ్గీ జొమాటో విన్నారు కదా, ఫుడ్ డెలివరీ సర్వీసెస్, ఆ స్విగ్గీ జొమాటోలు తయారు చేసిన ఆ కంపెనీ కో ఫౌండర్ కూడా బిట్స్ పిలాని నుంచే. నేను ఎందుకు మీకు ఈ విషయాలు చెప్తున్నంటే మిత్రులారా, రేపు మీరు రాకేష్ రెడ్డికి ఓటేస్తే ఆయన వీళ్ళందరి దగ్గరికి పోయి మా హాలియాలో, సాగర్లో, పెద్ద ఊరలో, గుర్రంపోడులో, రకరకాల ప్రాంతాల్లో మా పేద విద్యార్థులు